బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఆదిలాబాద్‌లో బీఆర్ఎస్‌కు మ‌రోషాక్ తగిలింది. కాంగ్రెస్‌లోకి మరో ఇద్దరు కౌన్సిలర్లు జంప్ అయ్యారు. మంత్రి పొంగులేటి సమక్షంలో కాంగ్రెస్లో చేరారు. ముప్పై వార్డు కౌన్సిలర్ అర్చనా రామ్ కుమార్, పదో వార్డు కౌన్సిలర్ సుజాత భూమన్న పార్టీ కండువా కప్పి సాదరంగా వారిని ఆహ్వానించారు పొంగులేటి. ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు, టిపిసిసి ప్రధాన కార్యదర్శి సత్తు మల్లేష్, ప్రవీణ్ రెడ్డి, డేరా కృష్ణారెడ్డి, నరేష్ రెడ్డి, అఖిల్ రెడ్డి. జిల్లాలో లీడర్స్ క్యాడర్ లేక మరింత డేలా పడింది కారు పార్టీ. కాగా కంది శ్రీనివాసరెడ్డి నాయకత్వాన్ని విశ్వసిస్తున్నారు నేతలు. కంది శ్రీనివాసరెడ్డి నాయకత్వమే ఆదిలాబాద్కు శ్రీరామ రక్ష అంటున్నారు కౌన్సిలర్లు. ఆదిలాబాద్ భవిష్యత్తు కంది శ్రీనన్నతో మాత్రమే సాధ్యమని వారు చెప్తున్నారు. కేఎస్ఆర్ ఆధ్వర్యంలో పార్టీ బలోపేతం అయిందని కౌన్సిలర్లు చెప్పారు.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఆదిలాబాద్‌లో బీఆర్ఎస్‌కు మ‌రోషాక్ తగిలింది. కాంగ్రెస్లోకి మరో ఇద్దరు కౌన్సిలర్లు జాయిన్ అయ్యారు. మంత్రి పొంగులేటి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు ముప్పై వార్డు కౌన్సిలర్ అర్చం రామ్ కుమార్, పదో వార్డు కౌన్సిలర్ సుజాత భూమన్న. వారు పార్టీ కండువా కప్పి సాదరంగా వారిని పార్టీలోకి ఆహ్వానించారు మంత్రి పొంగులేటి. ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి సత్తు మల్లేష్, ప్రవీణ్ రెడ్డి, డేరా కృష్ణారెడ్డి, నరేష్ రెడ్డి, అఖిల్ రెడ్డి. జిల్లాలో లీడర్స్ క్యాడర్ లేక మరింత డీలా పడింది కారు పార్టీ. కాగా కంది శ్రీనివాసరెడ్డి నాయకత్వాన్ని విశ్వసిస్తున్నారు నేతలు. కంది శ్రీనివాసరెడ్డి నాయకత్వమే ఆదిలాబాద్కు శ్రీరామ రక్ష అని వారు చెప్తున్నారు. ఆదిలాబాద్ భవిష్యత్తు కంది శ్రీనన్న మాత్రమే అని కౌన్సిలర్లు చెప్తున్నారు. కేఎస్ఆర్ ఆధ్వర్యంలో పార్టీ బలోపేతం అయిందని కౌన్సిలర్లు చెప్పారు.
రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఆదిలాబాద్‌లో బీఆర్ఎస్‌కు మరో బిగ్ షాక్ తగిలింది. కాంగ్రెస్లోకి మరో ఇద్దరు కౌన్సిలర్లు జాయిన్ అయ్యారు. మంత్రి పొంగులేటి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు ముప్పై వార్డు కౌన్సిలర్ అర్చన రామ్ కుమార్, పదో వార్డు కౌన్సిలర్ సుజాత భూమన్న. వారికి పార్టీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు మంత్రి పొంగులేటి. కాగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు ఎమ్మెల్యే బొడ్మ వెజ్మ వెడ్మ బొజ్జు, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి సత్తు మల్లేష్, సీనియర్ నాయకులు వేణుగోపాలాచారి, లోక ప్రవీణ్ రెడ్డి, డేరా కృష్ణారెడ్డి, నరేష్ రెడ్డి, అఖిల్ రెడ్డి, కంది శ్రీనివాసరెడ్డి నాయకత్వాన్ని విశ్వసిస్తూ నేతలు ముందుకు సాగుతున్నారు. కంది శ్రీనివాసరెడ్డి నాయకత్వమే ఆదిలాబాద్కు శ్రీరామ రక్ష అని కౌన్సిలర్లు చెప్తున్నారు. కాగా ఆదిలాబాద్ భవిష్యత్తు కంది సీనన్నతో మాత్రమే సాధ్యమని కౌన్సిలర్లు గంటా బజాయించి చెప్తున్నారు. కేఎస్ఆర్ ఆధ్వర్యంలో పార్టీ బలోపేతమైందని కౌన్సిలర్లు తెలియజేశారు. లోక్సభ ఎన్నికల్లో డెబ్బై ఏడు వేల ఓట్లు సాధించింది కాంగ్రెస్ పార్టీ అని వారు గుర్తు చేశారు.